ఈరోజు మీసేవ స్టేషన్ మీద బిగ్ న్యూస్ అయితే వచ్చింది.
అవునా? అవునా? అవునా?
మీసేవ స్టేషనరీ గతంలో ఏదైతే గత ప్రభుత్వం అయితే మంజూరు చేసిందో దాని మీద ఉన్నటువంటి నవరత్నాల బొమ్మ కానివ్వండి, లేదంటే సీఎం బొమ్మ ఉన్న మీసేవ స్టేషనరీ వాడవద్దు అంటని చెప్పి ఇప్పటి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. అలా వాడితే లక్ష రూపాయల వరకు పెనాల్టీ వేస్తున్నారని చెప్పి తెలిసింది.
ఏంట్రా నా బతుకులా అయిపోయింది?
అలాగే మీసేవ స్టేషనరీ ఏదైతే ఎవరి దగ్గర అయితే మిగిలిపోయి ఉందో, గతంలో ఇచ్చిన స్టేషనరీ ఏదైతే మిగిలిపోయి ఉందో ఆ స్టేషనరీ రిటర్న్ తీసుకోమని చెప్పారు.
You tell me something దా.
కాకపోతే ఇక్కడ క్లారిటీ రావాల్సింది ఏంటంటే, ఈ మీసేవ స్టేషనరీ ఏదైతే తీసేసుకుంటున్నారో ఆ తీసేసుకున్న స్టేషనరీ ప్లేస్లో స్టేషనరీ ఇస్తారా, లేదా ఆ మొత్తాన్ని ఏదైతే స్టేషనరీ కాస్ట్ కోసం వసూలు చేయబడిందో ఆ మొత్తాన్ని టాప్అప్లో కానివ్వండి, ఫ్రాంచైజీ కమిషన్ రూపంలో కానీ తిరిగి యాడ్ చేస్తారని తెలియరాలేదు.
Intelligent fellow.
దానికోసం మీసేవ అసోసియేషన్ అయితే ప్రయత్నం చేస్తోంది. తొందరలో దీని మీద కూడా క్లారిటీ వస్తుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఎవరైనా సరే మీసేవ పాత స్టేషనరీ ఏదైతే ఉందో, గత ప్రభుత్వం మంజూరు చేసినటువంటి సీఎం లోగో కానీ నవరత్నాల బొమ్మ ఉన్న లోగో కానీ ఉన్న స్టేషనరీ ఎవరు వాడవద్దు.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.